నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను హెన్నా పెట్టుకుంటున్నాను, న్యాచురల్ హెన్నా. అదైతే వీడియో షేర్ చేస్తున్నాను.
ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి నీళ్ళు తీసుకున్నా. నీళ్ళు మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. టీ పొడి మట్టుకు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ టీ పొడి కలర్ అనేది మంచి కలర్ రావాలి. ఎంత మంచి కలర్ వస్తే అంత మంచిది. అందుకనే ఈ వాటర్లోకి అయితే నేను 4 స్పూన్ల టీ పౌడర్ వేసుకున్నా. మనం ఇంట్లో ఏ టీ పొడి వాడితే అది వేసుకోండి, రెడ్ లేబుల్ కానీ జెమినీ కానీ ఏది ఉంటే అది. ఇక్కడ మంచి కలర్ వచ్చి మంచిగా మసిలింది, మంచి కలర్ చేంజ్ అయింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి మసల పెట్టిన, ఇంకా మంచి కలర్ వచ్చింది అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇక్కడ నేను బంజారా హెన్నా వాడుతున్నా అండి. బంజారా హెన్నా మంచి కలర్ ఇస్తుంది మనకి. ఎక్కువ వైట్ హెయిర్ ఉన్నప్పుడు ఈ బంజారా హెన్నా వాడి చూడండి మీరు. ఇక్కడ చూసారా, మూకుడు అంటాం, ప్యాన్ ఏదో ఒకటి. సో ఇది అయితే ఇనపదే తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఇనుము ఎట్లా పట్టిందో నా గిన్నె. మనము కడిగిన తర్వాత దీన్ని బోర్లియకుండా మామూలుగా పెట్టి పెట్టండి. ఇట్లా ఇనుము అనేది బాగా తేలుతుంది దానికి. ఇట్లా ఇనుప పాత్ర తీసుకొని కలుపుకోండి. ఏదైనా సరే ఇనుప పాత్ర మనకి చిన్నది ఉంటే చిన్నది, పెద్దది ఉంటే పెద్దది. ఇంకా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి చల్లారిన డికాషన్ కలుపుకోవాలి.
ఇంకా డికాషన్ ఫిల్టర్ చేసుకొని పోసుకోవాలి, లేదు అంటే టీ పొడి పడకుండా పోసుకోవాలి. నేనైతే ఫిల్టర్తో కాకుండా మామూలుగా పోస్తున్నా. టీ పొడి ఇంట్లో పడితే మొత్తం మన నెత్తిలు ఉంటుంది కాబట్టి మనం ఫిల్టర్ చేసుకొని పోసుకోవాలి. టీ పొడి పడకుండా పోసుకోవాలి అంతే. ఇంకా చూసుకొని పోసుకోవాలి, మరీ ఎక్కువ కావద్దు, లూజు లూజు కావద్దు కాబట్టి డికాషన్ కొద్ది కొద్ది కలుపుకోవాలి. ఇది చిన్నపిల్లలు పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు. ఇది న్యాచురల్ హెన్నా కాబట్టి పిల్లలకు కూడా వాడుకోవచ్చు. ఇది ఇంకొకటి ఏంటంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళే కాదు, వైట్ జుట్టు లేని వాళ్ళు కూడా ఈ హెన్న వాడచ్చు. ఎందుకంటే న్యాచురల్ హెన్న మన జుట్టుని స్ట్రాంగ్ చేస్తుంది, ఇంకా తెల్ల జుట్టును కూడా రానివ్వదు. అందుకని న్యాచురల్ హెన్నను ఎవరన్నా పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇక మన తెల్ల జుట్టుకి చాలామంది కలర్స్ వేస్తుంటారు, వాటితో సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, కళ్ళకి ఎఫెక్ట్ ఇస్తుంది. ఇట్లాంటి హెన్నలు ఎవ్వరు వాడినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే జరగదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇందులోకి ఇంకా పెరుగు కలుపుకుంటున్నా నేను. మొత్తం దీన్ని పెరుగు ఇంకా డికాషన్ దీంతోనే కలుపుకోవాలి. కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు. టీ డికాషన్ పెరుగు అంతే.
ఇంకా కలుపుకొని ఓవర్ నైట్ మూత పెట్టి అట్లే వదిలేసిన. ఇంకా పొద్దున అంటే రాత్రి కలుపుకున్నాం కాబట్టి పొద్దున్నే మూత తీసి చూస్తున్నాము. ఇంకా మనము ఇనుప పాత్రలు కలుపుకున్నాం కాబట్టి సైడ్లో వెంబడి చూస్తున్నారు కదా, ఎక్కడైతే ఇనుము తగిలిందో ఈ మనకి హెన్నాకి అదంతా నల్లగా ఉంది, పైన అదంతా మనకి మెహందీ కలర్ ఉంది. ఇట్లా మనకి ఇనుప పాత్రలో కలుపుకోవడం వల్ల ఇది అన్నట్టు మన జుట్టును కూడా నల్లబరుస్తుంది కాబట్టి మనం ఇనుప పాత్రలనే కలుపుకుంటాము. అందుకనే న్యాచురల్ హెన్నా ఎప్పుడైనా ఇనుప పాత్రలనే కలుపుకోవాలి. ఇంకా దీంట్లోకి పెట్టుకుంటప్పుడు నేను క్యాస్టర్డ్ ఆయిల్ వేస్తున్నాను. ఆముదం నూనె అనేది మన జుట్టుకి మంచి, జుట్టు నల్లబరుస్తుంది. ఇంకొకటి మనం పెట్టుకున్న హెన్నా అనేది మనకి ఎక్కువ రోజులు ఉండేటట్టుగా చూస్తుంది. అట్లాగే మంచిగా తలకి పెట్టుకున్నప్పుడు బాగా పట్టుకుంటుంది. అందుకని ఆముదం నూనెనే కలుపుకోవాలి. అది లేదు అంటే ఇంకా కోకోనట్ ఆయిల్ కూడా మనం కలుపుకోవచ్చు. ఇంకా నాకు ఇక్కడ హెన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసి అయితే నేను మిక్స్ చేసుకున్నా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో. ఇప్పుడైతే ఎవరికి వాళ్ళే పెట్టుకునే విధంగా అయితే చూపిస్తున్నా. ఎప్పుడు నేనే పెట్టుకుంటాను నా జుట్టుకి. మామూలుగా బ్యూటీ పార్లర్కి పోతే కూడా బ్యూటీ పార్లర్లో ఇట్లనే పెడతారు, అంటే జుట్టు చిక్కుపడకుండా ఉంటుంది. ఇంకా నాలా చిన్న జుట్టు ఉన్న వాళ్ళు వేరే సంగతి, కానీ జుట్టు పొడుగా ఉన్న వాళ్ళకైతే చిక్కు తొందరగా పడిపోతుంది. హెన్నా పెడితే జుట్టు బాగా ఊడిపోతుంది ఆ చిక్కు వల్ల. అందుకని ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే మనకి జుట్టు చిక్కుపడదు. ఇంకోటి ఏంటంటే మన బట్టలకు అంటకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం కిందికి కానీ వదిలేసినామనుకో అంతా బట్టలకు అంటుతుంది కాబట్టి మన డ్రెస్కి కూడా ఎలాంటిది అంటకుండా జుట్టు చిక్కుపడకుండా ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి నేను ఎట్లా పెట్టుకుంటున్నాను అంటే మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది అన్న కొన్ని మట్టుకే వీడియో అయితే ఇట్లా షేర్ చేస్తున్నాను నేను. ఎవరన్నా పెట్టుకోవాలనుకుంటే మామూలుగా ఏం చేస్తారంటే హెన్న పెట్టుకోవాలంటే ఇంకొకరి సహాయం తీసుకుంటారు, హెల్ప్ తీసుకొని ఇట్లా పెట్టించుకుంటారు. లేదంటే చాలామంది కలిపి పెట్టుకోవడం ఇబ్బంది అనిపించే వాళ్ళు బ్యూటీ పార్లర్ వెళ్తుంటారు హెన్న పెట్టించుకోవడానికి కూడా. లేదు అంటే ఇంకొకరి హెల్ప్ తీసుకొని పెట్టించుకుంటారు. అయినా కూడా రాకపోతే జుట్టు అంతా మామూలుగా చేసి వెనక కొప్పు కడతారు. అట్లాంటప్పుడు ఏంటంటే చిక్కుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి మన బట్టలకు కూడా అంటుతుంది. ఇట్లా పెట్టుకుంటే బట్టలకి అంటది, మనం ఇంకా షవర్ క్యాప్ కూడా పెట్టుకోవడానికి కూడా వీలవుతుంది అన్నట్టు. అందుకని ఈ బ్యూటీ పార్లర్లల్లో ఇట్లా కడతారు, చిక్కుపడకుండా ఇంకా షవర్ క్యాప్ పెట్టుకోవడానికి వస్తుంది అన్నట్టు. మనం పైకి ఇట్లా కొప్పులాగా పెట్టుకుంటే. ఇప్పుడు మనం ఇంట్లో షవర్ క్యాప్ లేకపోతే ఏదైనా కవర్ ఉంటుంది కదా, క్యారీ బ్యాగ్స్ది పాలిథిన్ కవర్, అది పెట్టుకోవచ్చు. సో ఇది మొత్తం హెన్నా పెట్టుకున్న తర్వాత మనకి టైంను బట్టండి 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు అయితే వదిలేయాలి వన్ టైంని బట్టి. సో ఇది అయితే వారానికి ఒక్కసారి కానీ లేదంటే 15 డేస్కి ఒకసారి కానీ న్యాచురల్ హెన్నా పెట్టుకుంటే మంచిది. నేనైతే నాకు టైం ఉంటే తప్పకుండా నేను పెట్టుకుంటాను. వీక్లీ వన్స్ అయితే నాకు కుదరదు కాబట్టి 15 డేస్కి ఒకసారి అయితే పెట్టుకుంటాను. సో మీలో ఎంతమంది హెన్నా వాడుతున్నారు చెప్పండి. హెన్నా న్యాచురల్ కాబట్టి నేను కూడా వీలైతే మా అమ్మాయికి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. పిల్లలు ఎవరికైనా పెట్టొచ్చు. ఇట్లా చిన్న చిన్న పాయలుగా తీసుకుంటూ హెన్నా చూడండి సైడ్లు మొత్తం పెట్టాలి. పెట్టి మన జుట్టు లెంత్ ఎంత ఉంటే ఆ జుట్టు కూడా పట్టియాలి. పట్టించి ఈ కొప్పు మనము చుట్టూ ఉన్నాను కదా తల మీదనే, మళ్ళీ దాని చుట్టే చుట్టేసుకోవాలి. ఇంక మొత్తం వీడియో అయితే చూపించగానే కొద్దిగా అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ అయితే మీరు కూడా చూడరు కదా. అట్లా ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకుంటూ చుట్టుకుంటూ పోవాలి. ఆ కొద్దిగా మనం ఇట్లా జుట్టు తీసినప్పుడు ఆ పాయ తీస్తున్నాం కదా, అది మొత్తం చుట్టూ మొత్తం కూడా మనకి హెన్నా అంటేలాగా పెట్టుకోవాలి మన చేతితో. పెట్టుకొని మళ్ళీ హెయిర్ లెంత్ కూడా పెట్టుకొని ఇంకా ఆ పైన వేసుకుంటూ రావాలి. అట్లా మొత్తం వేసుకుంటూ వస్తే పైకి మంచి కొప్పులా వస్తుంది. షవర్ క్యాప్ పెట్టుకోవడానికి వస్తుంది మనకి.
సో ఇది మీకు ఉపయోగపడుతుందని నేనైతే ఈ మొత్తం వీడియో చూపించాల్సి వస్తుంది. సో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మొత్తం పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఒక 1 అవర్ వదిలేసి నార్మల్ వాటర్తో హెడ్ బాత్ చేసుకున్నా అండి. మనం షాంపూ అయితే న్యాచురల్ హెన్నా వాడినప్పుడు షాంపూ అయితే వాడద్దు. సో ఇది మనకి 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పెట్టుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ మనం తలకి మొత్తం ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కావాలంటే షాంపూ చేసుకోవాలి. అంతేగాని షాంపూతో మటుకు తలస్నానం చెయ్యొద్దు వెంటనే. నేనైతే ఎట్లా చేస్తానో అదైతే మీకు వీడియోలో చెప్తున్నా. నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురు రీచ్ అవుతుందండి వీడియో అనేది. ఇంకా కొందరికి అంటే తెలియని వాళ్ళు ఎవరన్నా తెలుసుకున్న వాళ్ళు ఉంటారు. మళ్ళీ మిగిలిన హెన్న మొత్తం మన జుట్టుకు అంతటి పట్టించుకోవాలి. సో మొత్తం వీడియో పెట్టొద్దు అనుకున్నా కానీ మొత్తం ఇంకా మాటలు కూడా మొత్తం పెట్టేసిన. ఇంకా నేను పెట్టుకున్నది మొత్తము చూడండి. ఇట్లా పెట్టుకుంటే షవర్ క్యాప్ పెట్టుకోవడానికి కూడా మంచిగా వస్తుంది మనకి. ఇంకొకటి ఏంటంటే చూస్తున్నారు కదా ఎంత బాగా కుప్పలా వచ్చిందో పైకి. అంతే ఫ్రెండ్స్. ఇంకా పెట్టుకున్న తర్వాత మనకి 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ మన టైంని బట్టి వదిలేసి ఇంకా నార్మల్ వాటర్తో హెడ్ బాత్ చేసుకోవాలి.
ఇంకా హెడ్ బాత్ చేసిన తర్వాత నా జుట్టు అయితే, నా వైట్ హెయిర్ అయితే చాలా ఉంది. నాకు ఈ మధ్య టైం లేక నేను చాలా రోజుల నుంచి హెన్న అయితే వాడట్లేదు. మనం రెగ్యులర్గా పెట్టుకోకుండా ఎప్పుడో ఒకసారి పెట్టుకున్నాం అనుకో చాలా కష్టం కాబట్టి నాలా కాకుండా రెగ్యులర్గా పెట్టుకోండి. నేనంటే జాబ్ చేస్తాను, వీడియోలు చేస్తాను, నాకు టైం లేక నేను అసలు రెగ్యులర్గా వాడేదాన్ని. అలాంటిది చాలా గ్యాప్ అయితే వచ్చింది.